అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
వినాయక ఉత్సవాల్లో భక్తులు ఎంతో ఉత్సాహంగా పాల్గొంటారు. ఆఖరి రోజున గణనాథుడి లడ్డూ వేలంలో కూడా అంతే ఉత్సాహం చూపిస్తున్నారు. ఇక లడ్డూ వేలం అనగానే మనకు గుర్తుకొచ్చేది బాలాపూర్ వినాయకుడు. ప్రతి ఏటా ఇక్కడ జరిగే లడ్డూ వేలం ప్రత్యేకంగా నిలుస్తుంది. గతేడాది బాలాపూర్ లడ్డు 24,60,000 పలకగా ఆ రికార్డును బద్దలు కొడుతూ ఈసారి 30,01,000 రూపాయలకు లడ్డూను దక్కించుకున్నారు. ఇంతకీ ఈసారి లడ్డూ దక్కించుకున్నది ఎవరు? బాలాపూర్ వినాయకుడికి 44 ఏళ్ల చరిత్ర ఉంది. గత 44 ఏళ్లుగా వినాయకుడిని పెడుతున్నారు. ప్రతి ఏడాది బాలాపూర్ లడ్డూను కొనేందుకు ఎంతో మంది వస్తారు. కానీ అదృష్టం మాత్రం ఒక్కరికే దక్కుతుంది. అయితే బాలాపూర్ లడ్డూ వేలం 1994 నుంచి అంటే 30 ఏళ్ల క్రితం మొదలవగా మొదటిసారి బాలాపూర్ లడ్డూను కొలను మోహన్ రెడ్డి దక్కించుకున్నారు. అది కూడా కేవలం 450 రూపాయలకు మాత్రమే. ఆ తర్వాత 95లో 4,500 రూపాయలకు మళ్లీ ఆయన అందుకున్నారు. 1996లో 18,000కు, 1997లో 28,000కు కొలను కృష్ణారెడ్డి లడ్డూను వేలంలో దక్కించుకున్నారు. అనంతరం 1998లో మళ్లీ కొలను మోహన్ రెడ్డి 51,000కు వేలం పాట పాడారు. 1999లో కల్లెం ప్రతాప్ రెడ్డి 65,000కు దక్కించుకున్నారు. 2000లో కల్లెం అంజిరెడ్డి 66,000కు, 2001లో రఘునందన్ చారి 85,000కు వేలంపాట జరగగా 2002లో తొలిసారి వేలంపాట 1,00,000 దాటింది. కందాడ మాధవారెడ్డి 1,05,000కు లడ్డూను అందుకున్నారు. 2003లో 1,55,000కు చిగిరింత బాలరెడ్డి, 2004లో 2,01,000కి కొలను మోహన్ రెడ్డి, 2005లో 2,08,000కు ఇబ్రహీం శేఖర్, 2006లో 3 లక్షల రూపాయలకు చిగురింత తిరుపతి రెడ్డి, 2007లో 4,15,000కు జి రఘునందనాచారి, 2008లో 5,07,000కు మళ్లీ కొలను మోహన్ రెడ్డి లడ్డూను దక్కించుకున్నారు. 2009లో 5,10,000కు సరిత, 2010లో శ్రీధర్ బాబు 5,35,000, 2011లో 5,45,000కు కొలను ఫ్యామిలీ లడ్డూను కొన్నారు. ఇక 2012లో 7,50,000కు పన్నాల గోవర్ధన్ రెడ్డి, 2013కు 9,26,000కు తీగల కృష్ణారెడ్డి, 2014లో 9,50,000కు సింగిరెడ్డి జయేందర్ రెడ్డి, 2015లో 10,32,000కు కల్లెం మదనమోహన్, 2016లో 14,65,000కు స్కైలాబ్ రెడ్డి, 2017లో 15,60,000కు నాగం తిరుపతి రెడ్డి, అలాగే 2018లో 16,60,000కు శ్రీనివాస్ గుప్తా, 2019లో 17,60,000కు కొలను రామరెడ్డి, 2020లో కరోనా కారణంగా లడ్డూ వేలం జరగలేదు. ఇక 2021లో మర్రి శశాంక్ రెడ్డి 18,90,000కు, 2022లో 24,60,000 రూపాయలకు వంగేటి లక్ష్మారెడ్డి దక్కించుకున్నారు. 2023లో దాసరి దయానంద్ రెడ్డి 27 లక్షల రూపాయలకు లడ్డూను దక్కించుకున్నారు.
ఇక ఈ ఏడాది balapur ganesh నిర్వాహకులు కొత్త రూల్ పెట్టారు. లడ్డూ వేలంపాటలో పాల్గొనేవారు ముందస్తుగా 27 లక్షలు డిపాజిట్ చేయాలని ప్రకటించారు. అలా చేసిన వారు మాత్రమే లడ్డూ వేలంపాటలో పాల్గొనాలని చెప్పారు. దీంతో లడ్డూ వేలంపాటలో పాల్గొన్న వారంతా డిపాజిట్ చేశారు. పోటాపోటీగా వేలం జరిగింది. కానీ ఈసారి మాత్రం గణపతి లడ్డూ దక్కించుకునే అవకాశం అదృష్టం మాత్రం కొలను శంకర్ రెడ్డికి వచ్చింది. 30,01,000 రూపాయలకు ఆయన బాలాపూర్ లడ్డూను సొంతం చేసుకున్నారు. దీంతో కమిటీ సభ్యులు ఆయనకు సన్మానం చేసి లడ్డూను అందించారు. బాలాపూర్ లడ్డు అంటే ఎంతో మందికి నమ్మకం. ఒకసారి కొన్నా కూడా కోరిన కోరికలు తీరుతాయంటారు. అందుకే ఈ లడ్డూ వేలం తెలుగు రాష్ట్రాల్లో చర్చకు దారితీస్తుంది. ఈసారి కూడా ఊహించినట్లుగానే రికార్డు స్థాయిలో లడ్డూ వేలం జరిగింది.